ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్ సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, housing P D N V V Satyanarayana, K S E Z S D C K V Ramalakshmi, C P O P Trinath, B C corporation E D A శ్రీనివాసరావులతో కలిసి హాజరై కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ, పెన్షన్లు, బియ్యం కార్డులు మంజూరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, టిడ్కో గృహాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు, ఆన్లైన్ నమోదు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుద్ధ్యం, సదరం సర్టిఫికెట్ మంజూరు వంటి అంశాలకు చెందిన మొత్తం నాలుగు వందల నాలుగు అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన వినతులు ఎప్పటికప్పుడు పరిష్కరించబడాలని అన్నారు. ఈ వినతులకు అధిక ప్రాధాన్యతనిచ్చి పరిష్కారానికి అధికారులు తగిన చర్యలు చేపట్టాలని అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రజా భాగస్వామ్యంతో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడంతో పాటు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశ్యంతో వ్యవసాయ శాఖ, రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక వద్ద ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయం క్రింద సాగు చేసిన వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, మిల్లెట్స్, పండ్లు ఈ స్టాల్స్లో ఉంచారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్ సమస్యల పరిష్కారంలో అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని ఆదేశం. కాకినాడ జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైన పదో తరగతి పబ్లిక్ పరీక్షలు. జిల్లాలో నూట నలభై రెండు పరీక్షా కేంద్రాలలో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారన్న కలెక్టర్ షణ్మోహన్ సగిలి.
కలెక్టరేట్ వద్ద ఏపీ వైద్యమిత్ర కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ ధర్నా. పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్న ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి కనీస వేతనం, క్యాడర్ ఉద్యోగం భద్రత కల్పించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.